హాయ్ అండి, ఈరోజు పచ్చటికాయ పచ్చి రొయ్యల కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ అండి. రెండు అరటికాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చి రొయ్యలు, లవంగాలు, దాల్చిన చెక్క, రెండు ఉల్లిపాయలు అండి మీడియం సైజువి కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి అండి. మెయిన్ ఐటమ్స్ అండి ఇవి. తయారు చేసే విధానం చెప్తానండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టాను. కుక్కర్ వేడెక్కిందండి. ఆయిల్ పోస్తున్నాను. ఈ గరిటతో ఒక గరిటె ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. లవంగాలు, దాల్చిన చెక్క వేస్తున్నాను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు వేయించుకోవాలి. కొద్దిగా హైలోనే వేయించుకోవాలండి. ఈ కలర్ వస్తే సరిపోద్దండి. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేస్తున్నాను. కొద్దిగా పసుపు అండి, తగినంత ఉప్పు కలుపుకోవాలి. వేయించుకున్నాక అరటికాయ ముక్కలు వేసుకోవాలండి. అరటికాయ ముక్కలు కట్ చేసి వాటర్లో వేసి ఉంచానండి, నల్లబడకుండా ఉంటాయని. వేస్తున్నానండి అరటికాయ ముక్కలు. కట్ చేసిన పచ్చిమిర్చి అండి, పచ్చిరొయ్యలు వేస్తున్నాను. ఇప్పుడు కలుపుకోవాలి అండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి, ఒక స్పూన్ కారం అండి. కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టానండి. కొద్దిగా ఇలాగా కలుపుకుంటే కొద్దిగా మగ్గుద్ది. అప్పుడు వాటర్ పోస్తాను. ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఈ గ్లాస్తో పోస్తున్నానండి. గ్లాస్తో ముప్పావు గ్లాస్ వాటర్ పోసాను. కుక్కర్ మూత పెడుతున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుందండి. కుక్కర్ మూత తీసానండి. ఇలా ఉంటుందండి కర్రీ. ఇలా గ్రేవీగా కావాలంటే ఇలా అట్టు పెట్టేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. స్టవ్ వెలిగించానండి. కొద్దిగా పెడుతున్నాను, కొద్దిసేపు అయిపోయింది, చాలా మట్టుకు అయిపోయింది ఇది. కొంచెం వాటర్ కొద్దిగా తగ్గితే బాగానే ఉంటుంది. ఇంకా సాల్ట్ వేస్తున్నానండి, కొద్దిగా తగ్గింది. ఇప్పుడు చూసుకొని సర్వ్ చేసుకోవచ్చు మనం. ఇంకా రెడీ అయిందండి. ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. అరటికాయ రొయ్య పచ్చి రొయ్యల కూర రెడీ అయిందండి. కొద్ది కొత్తిమీర వేస్తున్నానండి పైన. ఈ కర్రీ రైస్లో బాగుంటుందండి. అరటికాయ పచ్చి రొయ్యల కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ట్రై ఒకసారి ట్రై చేసి చూడండి.